అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం గోదాదేవి కల్యాణం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశిష్టాద్వైత సాంప్రదాయం ప్రకారం ఆండాల్ లేదా గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారం. రామాయణంలో సీతలాగానే ఆమె కూడా అయోనిజ. జనకునికి సీత నాగేటిశాలలో దొరికినట్లు గోదాదేవి విష్ణు చిత్తునికి తులసివనంలో దొరికింది. మన అందరి కళ్లకు రాతి బొమ్మగానే కనిపించే శ్రీరంగనాథుణ్ణి పెళ్లాడి ఆయనలోనే లీనమైపోయింది. అప్పటి నుంచి ఆమె ఆండాల్ అయ్యింది. ఆండాల్ అంటే రక్షించడానికి వచ్చినది అని అర్థం. ఆమె దొరికినప్పుడు విష్ణు చిత్తుడు పెట్టుకున్న పేరేమో కోదై. కోదై అంటే పూలదండ. తాను ముడిచి విడిచిన పూలను స్వామికి ఇచ్చి అముక్త మాల్యాద అని పేరు తెచ్చుకుంది. ఆమె శ్రీరంగనాథునికి ఇల్లాలు కావడం వెనుక తిరుప్పావై వ్రతమహిమ దాగుంది. ధనుర్మాసం నెల్లాళ్ళు గోదాదేవి రోజుకొక్కొక్క పాసురంతో తిరుప్పావై గానంతో శ్రీరంగనాథునికి అర్పించింది. ఆమె భక్తికి మెచ్చిన స్వామి పాండ్యరాజు కలలో కనిపించి వివాహానికి ఏర్పాటు చేయమన్నాడు. వివాహానికి తరలి రావాల్సిందిగా విష్ణు చిత్తులకు కబురందింది. రాజు పంపిన పల్లకినెక్కి కళ్యాణానికి తరలి వెళుతూ విరహోత్కంఠిత అయిన గోదాదేవి మరో ప్రబంధం రచించింది. అది ద్రవిడ సాహిత్యంలో నాచియార్ తిరుమొళిగా ప్రసిద్ధికెక్కింది. ఒక రాతి బొమ్మను మానవకాంత పెళ్లాడే చిత్ర దృశ్యాన్ని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. శ్రీరంగంలో చిత్రవీధిలో నిండిపోయిన అశేష జనవాహిని మధ్య పల్లకిలో నుంచి దిగింది పెళ్లి కూతురు. దేవాలయపు ఉత్తరపు వీధిలో భోగి పండుగ నాడు గోదా కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ తంతు ముగిసిన మూలమూర్తికి అప్పగింతలు పెట్టడానికి పాండ్యరాజు వంటి వారంతా తోడుగా రాగా కన్యాదాత పెరియాల్వార్ అమ్మను తీసుకుని వెళ్తారు. గర్భాలయంలో శేషశయనమూర్తిగా దర్శనమిచ్చే శ్రీరంగనాథుని పాదాలను గోదాదేవి స్పృశించింది. స్వామి పాదాలు వద్ద సాక్షాత్తు మహాలక్ష్మిలా ఆమె కూర్చునేంత వరకు అందరికీ కనిపించి ఆయనలో లీనమైపోయింది.